మనం సాధారణంగా కాఫ్ కానీ కోల్డ్ కానీ చేసినప్పుడు ఏదో ఒక సిరప్ వాడతాము. ఆ సిరప్ వేసుకున్న తర్వాత మనకి తగ్గుతుంది. ఇది మనందరికీ అనుభవం. కానీ నిన్న మొన్న జరిగిన ఒక పరిణామం ఏంటంటే, కోల్డ్ రిఫ్ అనే ఒక కోల్డ్ సిరప్లో డైఇథిలిన్ గ్లైకాల్ అనే ఒక కెమికల్ అనేది కంటామినేట్ అయ్యి, అడల్టరేట్ అయ్యి, అంటే కల్తీగా అందులో యాడ్ అవ్వడం వల్ల, సాధారణంగా పాలిథిలిన్ గ్లైకాల్ అనే దాన్ని యాడ్ చేస్తుంటారు మన కోల్డ్ సిరప్ వాటిల్లో. దానివల్ల వేరియస్ యూజెస్ ఉంటాయి. కానీ కొంచెం చీప్గా లేదా కొంచెం తక్కువ దాంట్లో వెళ్ళిపోయేది వీలుగా కొన్ని కంపెనీస్ అలా చేసే అవకాశం ఉంది. పాయింట్ అలా ఏంటంటే, అలాంటి కోల్డ్ కోల్డ్ సిరప్కి సంబంధించి దాన్ని వాడద్దని ఇప్పటికే మధ్యప్రదేశ్, రాజస్థాన్ లాంటి ప్రాంతాల్లో వాటిని కన్జ్యూమ్ చేస్తే దాదాపు పది నుంచి పదిహేను మంది పిల్లలు మరణము లేదా తీవ్రమైన అస్వస్థ గురి కావడము జరిగిందనేది మనకి ఉన్న ఇన్ఫర్మేషన్. సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఇలాంటి వాటిల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలన్నది యాక్చువల్గా ఉద్దేశం. మన యొక్క జీవితంలో జరుగుతున్న అనేకమైన మన జీవితాలను ప్రభావితం చేసే హెల్త్ కానీ ఇతరత్ర అంశాలలో కూడిన ఏ కరెంట్ అఫైర్స్ జరుగుతాయో వాటి మీద మనకు అవగాహన కలిగి వాటిని ఎన్ని లోతుపాతుల్లో అసలు ఈ సిరప్ అంటే ఏంటి, ఈ సిరప్లో డైఇథిలిన్ గ్లైకాల్ అంటే ఏంటి, దీని కెమికల్ కాంబినేషన్ ఏంటి, దీన్ని ఎలా వాడతారు, దీని బదులుగా వాడే గ్లిజరిన్ లాంటివి కానీ లేకపోతే కనుక ప్రొపలైన్ గ్లైకాల్ లాంటి వాటిని కానీ ఎందుకు వాడతారు, అసలు సెడేషన్ అంటే చిన్న డ్రౌజినెస్ ఎందుకు వస్తుంది, కాఫ్ సిరప్ అనేది కొంచెం ఎక్కువైతే వచ్చే కిడ్నీ రీనల్ ఫెయిల్యూర్ కారణాలేంటి అంటే మన జీవితాలను ప్రభావితం చేసే అనేకమైన అంశాలను మనం ఏ విధంగా చూస్తున్నామన్నదే సివిల్ సర్వీసెస్ యొక్క ప్రిపరేషన్. ఇలా రోజువారీ మన యొక్క న్యూస్ ఐటమ్స్లో వచ్చే వాటిని ఇవాళ పేపర్లో చూస్తే దాదాపు ఐదారు ఉన్నాయి. అలా అలాంటి వాటన్నింటినీ కనుక మనం జాగ్రత్తగా చదువుకుంటే సివిల్ సర్వీసెస్కి మనం ప్రిపేర్ అయ్యేందుకు అవకాశం ఉంది. వీటి కోసం నేను రోజుకి ఐదు టాపిక్స్ ఇలాంటివి, I want to give titles of the topics, రోజుకు ఐదు ఇవ్వాలనుకుంటున్నాను. కాస్త ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాను అలాగే ఒక వాట్సప్ ఛానల్ ద్వారాను ఈ యొక్క షార్ట్ కిందన మీకు లింక్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చు. తర్వాత నేను వాటి మీద కొంచెం ఇన్ఫర్మేషన్ కానీ ఈవెన్ కొంత కంటెంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. వాటి గురించి వేరియస్ చెప్తాను. మొత్తం మీద రోజుకి ఐదు టాపిక్స్ని కనుక బర్నింగ్ కరెంట్ అఫైర్స్లోంచి తీసుకుని మనం కనుక చేసుకుంటే నాకు తెలిసి మన సివిల్ సర్వీస్ ప్రిపరేషన్లో అడుగులు ముందుకేసేందుకు అవకాశం ఉంటుంది.